Welcome to the Satya Farms, West Godavari. మీరు చూస్తున్నారు భీమవరం TOP QUALITY ఫుల్ రిచ్ వాటం కోడి పిల్లలు. పదమూడు పిల్లలు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. పదమూడు పిల్లల వివరాలకు వస్తే ఎనిమిది పుంజు పిల్లలు, ఐదు పెట్ట పిల్లలు ఉన్నాయన్నమాట. ఎనిమిది పుంజు పిల్లలు, ఐదు పెట్ట పిల్లలు. వీటి వయసు వచ్చేపాటికి మూడు నెలలు అనమాట. మూడు నెలలు దాటినాయి అనమాట. తొంభై రోజుల పిల్లలు అనమాట. తొంభై రోజుల పిల్లలు పదమూడు పిల్లలు కూడా. వీటి ధర వచ్చేపాటికి పిల్ల ఒక్కొక్క పిల్ల పదమూడు వందల యాభై రూపాయలు పడుతుంది. ఒక్కొక్క పిల్ల పదమూడు వందల యాభై. అదే పదమూడు పిల్లలు బల్క్గా తీసుకుంటే కనుక కొంచెం కొంచెం పాటు డిస్కౌంట్ అనేది ఉంటుంది అనమాట. పదమూడు పిల్లలు కలిపి తీసుకుంటే కనుక. లేదు అనుకుంటే కనుక మీరు సెలెక్ట్ చేసుకున్న పిల్లలు బట్టి కూడా కాస్ట్ ఉంటుంది. ప్రతి పిల్ల కూడా వాటం కానీ బాడీ కానీ టైప్ కానీ గట్టిగా ఉంటాయన్నమాట. మంచి లైన్లో వచ్చిన, మంచి బ్లడ్ లైన్లో వచ్చిన పిల్లలు అనమాట. తండ్రి బ్రీడర్ ఫోటో వచ్చేపాటికి మన వీడియోలో లాస్ట్ ఉంటుంది అనమాట. బ్రీడర్ ఫోటో కూడా చూడండి. ట్రాన్స్పోర్ట్ వివరాలకు వస్తే కనుక మనం ఆల్ ఓవర్ ఇండియా ట్రాన్స్పోర్ట్ చేస్తాం. కానీ ఏంటంటే కనుక ట్రైన్ ద్వారా చేస్తాం అనమాట. Main main cities all over India అంటే ట్రైన్ రైల్వే స్టేషన్ ఎక్కడెక్కడ ఉందో ఆ ఏరియాల వరకు మనం ట్రాన్స్పోర్ట్ చేయాలి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేది మీరు పెట్టుకోవాలి. ఓన్లీ మనం పిల్లల వరకే రేట్ చెప్పాము. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ అనేది మీరు పెట్టుకోవాల్సి వస్తుంది. ట్రాన్స్పోర్ట్ కావాలంటే దగ్గరలో అయితే కనుక మనం మనిషి వచ్చేస్తాడు. ట్రాన్స్పోర్ట్ అనేది మీకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా మనం అరేంజ్ చేస్తాము. కానీ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేది అదనం అనమాట. అది మీరు పెట్టుకోవాలి. పదమూడు పిల్లలు తీసుకుంటే కనుక ట్రాన్స్పోర్ట్లో కూడా ఎంతో కొంత మేము షేర్ చేసుకునే ఆప్షన్ అనేది మేము ఇస్తాం అనమాట.
కావాలనుకుంటే కాంటాక్ట్ అవ్వండి.
మేము కూడా పెట్టుకుంటాం ట్రాన్స్పోర్ట్ ఎంతో కొంత.
Satya Farms West Godavari.
పదమూడు పిల్లలు బల్క్గా తీసుకుంటే కనుక పిల్లలు కూడా ప్రతి పిల్ల క్వాలిటీగా full హెల్తీగా ఉంటుంది.
Phone number double nine double six two five two six double eight.
vaccines కూడా కంప్లీట్ అయిపోయినాయి.
Transport వచ్చేపాటికి ఆల్ ఓవర్ A P, Telangana, ఆల్ ఓవర్ ఇండియా చేస్తాము.
ప్రతి పిల్ల కూడా మంచి టైపులు కానీ బాడీలు కానీ అన్నీ ఉంటాయి అన్నమాట.
కానీ ట్రైన్ ద్వారా చేస్తాము.
ఆల్మోస్ట్ లసోటా క్లోన్ థర్టీ ఒకటి మీరు వేసుకుంటే సరిపోద్ది.
మెయిన్ మెయిన్ సిటీస్కి అనేది ట్రాన్స్పోర్ట్ చేస్తాము.
లసోటా వేసాం, గంబోరా వేసాం, ఫోల్ ఫాక్స్ కూడా చేసాం అనమాట.
బ్రీడర్ ఫోటో ఇదిగోండి చూడండి.
మూడు వ్యాక్సిన్స్ కంప్లీట్ అయినాయి. ఇదిగో breeder photo వచ్చేపాటికి మీకు లాస్ట్ పెట్టాము.
Please subscribe YouTube channel for more updates.
ఇదిగో breeder. Please subscribe YouTube channel for more updates.
Thank you for watching.
Thank you.